జై శ్రీమన్నారాయణ. జ్యోతిష్ శాస్త్రంలో గ్రహముల మంచి చెడులను నిర్ణయించటంలో దృక్పథాలలోని భిన్నతల వలన పరస్పర వైరుధ్య స్థితి గోచరిస్తూ ఉంటుంది. రాజయోగములు అని పిలువబడే చాలా యోగములలో చెడ్డగ్రహము అనే నిర్వచనం భౌతికమైన ఇబ్బందులను కలిగించే గ్రహానికి సంకేతంగా గోచరిస్తుంది. కానీ భౌతికమైన అభివృద్ధికి ప్రాధాన్యాన్నిచ్చే గ్రహము ఆధ్యాత్మికంగా ఔన్నత్యాన్ని కలిగించలేదు. యోగ భ్రష్టులు శ్రీమంతులు కానీ సదాచారవంతుల గృహములలో జన్మిస్తారని, కొన్ని సందర్భాలలో సజ్జనులైన సంపన్నుల ఇంట్లో జన్మిస్తారని భగవద్గీతాకారుని వచనం. కానీ నేటి కాలంలో సజ్జనులైన సంపన్నులు గాథలలోనే కనిపిస్తూ ఉంటారు. ఈ దృక్కోణంలో సంపద కూడా రెండు రకాలుగా గోచరిస్తూ ఉంటుంది. దృశ్యం, భోగ్యం. దృశ్యమైన సంపదను కూడా మంచి యోగంగానే పరిగణించినట్లు నీచభంగ రాజ యోగాదులు వ్యక్తీకరిస్తూ ఉంటాయి. నీచభంగ రాజ యోగంలో స్వార్థంతో కూడిన ఆందోళనతో కూడిన ఆర్థికాభివృద్ధి గోచరిస్తూ ఉంటుంది. సహకార స్థానంగా తృతీయంలో పాపగ్రహం ఉంటే మంచిది, శుభగ్రహం ఉంటే చెడ్డది అనే ఆలోచన జాగ్రత్తగా గమనిస్తే మంచివాడు సహకరిస్తే చట్టపరిధిలో న్యాయ సూత్రాలకు అనుగుణంగా మాత్రమే సహకరిస్తాడు. రూల్స్ ప్రకారం నాకు రావలసిన దాన్ని పై అధికారి నాకు ఇస్తే అది సహకరించినట్లేమైంది. చెడ్డవాడు అడ్డుగోలుగా రూల్స్కు సంబంధం లేకుండా సహకరిస్తేనే నాకు సహకరించినట్లయింది అని భావించే మానవ మనస్తత్వం గ్రహం తృతీయంలో ఉంటే సజ్జన సహకారం అని, సజ్జనులకు మాత్రమే సజ్జన సహకారం లభిస్తుందని, తాను సజ్జనుడైనప్పుడు తృతీయంలో శుభగ్రహం ఉంటే మంచివారి సహకారంతో ఆధ్యాత్మిక అభివృద్ధి కలుగుతుందని గుర్తించే స్థాయిని దాటేసింది జ్యోతిషం. మంచి గ్రహం షష్టంలో ఉంటే లౌకిక దృష్టిలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ద్రౌపదికి షష్టంలో గురుడున్నాడు. ఆ కారణం వల్ల శత్రువులు ఆమెను ఇబ్బంది పెట్టడం, తద్వారా ఆమెకు లాభించటం జరిగింది. శత్రువులు ఇబ్బంది పెట్టడం ఆధ్యాత్మిక దృక్కోణంలో మంచిదే. ఆ కారణం వల్లే కుంతి ఆపదల్లోనే నీవు గుర్తొస్తావు, నీవు దర్శనమిస్తావు, కాబట్టి నాకు మరల మరల ఆపదలే కావాలి, విపదః సంతు మే శశ్వత్ అని కోరుకున్నది కుంతి.
ఈ ఆపద వ్యక్తిలో పరిణతిని, భగవంతునిపై భక్తిని పెంపొందిస్తే అంతకంటే కావలసిందేముంది? కానీ మంచి గ్రహాలైన శుక్రుడు, గురుడు షష్ఠ స్థానంలో ఉంటే అది చెడ్డదనే భావనే జ్యోతిష ప్రపంచంలో వ్యాపించి ఉంది. గ్రహాలకు మంచి గ్రహాలు, చెడ్డ గ్రహాలు అనే విభజనలో కూడా ఇలాంటి రహస్య నిక్షిప్తమై ఉంది. మంచి గ్రహాలు ఆధిపత్య పాపులైతే వ్యక్తిని కష్టపెట్టినా పరిణితినే కలిగిస్తాయి. ఈ కోణంలో మంచి గ్రహం మంచి చేస్తే ఆధ్యాత్మిక అభివృద్ధి, మంచి గ్రహం చెడ్డ చేస్తే లౌకికంగా ఇబ్బందిని కలిగించిన ఆధ్యాత్మికంగా ఔన్నత్యాన్ని కలిగించే పరిణతిని కల్పిస్తాయి. కాబట్టి మంచి గంధపు చెట్టును కొట్టినా, తన్నినా, ముద్దెట్టుకున్నా సుగంధమే కలుగుతుంది. అలా మంచి గ్రహం చెడ్డ చేసినా మంచికే పరిణమిస్తుంది. అందుకే అది మంచి గ్రహమైంది. గురుడు ఏ భావంలో ఉంటే ఆ భావానికి సంబంధించి అధికమైన కష్టాన్ని ఇస్తాడని, తద్వారా ఆ వ్యక్తికి గౌరవం ఇస్తాడని నిర్వచించటం జరిగింది. నిజానికి గురుడు 100% శుభుడు, శుక్రుడు 75% శుభుడు. 100% శుభుడైన గురుడు ఆనందభావం ద్వారా కష్టాన్ని కలిగిస్తున్నాడు అంటే వ్యాయామ క్లేశాన్ని పొందిన అవయవం ఆరోగ్య రూపమైన శుభ ఫలితాన్ని ఇస్తుంది అన్నప్పుడు వ్యాయామాలను శుభము అందామా, దోషము అందామా?
శుభగ్రహాల గురించి తెలుసుకున్నాము. అశుభగ్రహాల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము తర్వాతి భాగంలో. సుశీలారాణి రామానుజదాసి.